Hi friends, good morning. ఈరోజు rava dosa ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఆనియన్, బొంబాయి రవ్వ, గోధుమ పిండి, పెరుగు, జీలకర్ర, సాల్ట్. ఇవి మెయిన్ కావాలండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఆనియన్ వేసుకోవాలండి. ఫస్ట్ చూసారు కదండి, ఒక గిన్నె తీసుకొని ఆనియన్స్ వేసుకొని తర్వాత కొలత ఒక గ్లాస్ కొలత తీసుకోండి. ఆ గ్లాస్ కొలతతో బొంబాయి రవ్వ తీసుకోండి. ఫస్ట్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. తర్వాత గోధుమ పిండి ఉంది కదండి, దాన్ని కూడా 1.5 గ్లాస్ తీసుకోవాలి చూపిస్తున్న విధంగా. అవి రెండు తీసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. చూసారా, జీలకర్ర అది అంత సరిపోతుంది మనకి జీర్ణం అవ్వడానికి అనమాట. అరుగుదలకే మంచిది అంటారు కదా జీలకర్ర. ఇదిగోండి బొంబాయి రవ్వ నేను ఒక గ్లాసే తీసుకున్నాను. అది వేసిన తర్వాత గోధుమ పిండి కూడా దాంతో 1.5 తీసుకున్నాను. అది అయిన తర్వాత మనకి పెరుగు కూడా ఈ గ్లాస్ అంత కొలత తీసుకోవచ్చు. నేను ఉజ్జాయింపుగా నాకు తెలుసు కాబట్టి నేను వేసేసాను. ఓకేనా, మీరు ఈ గ్లాస్తో వేస్తే పుల్లగా మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవడమే. అవన్నీ కలిపి తగిన వాటర్తో మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మనకి దోశ పిండి ఎలా వస్తుంది పల్చగా అలా కలుపుకోవాలన్నమాట వాటర్తో. చక్కగా ఒక 10 minutes 15 minutes అలా పక్కన పెట్టేసేయండి. అప్పుడు పిండి కొంచెం పట్టిద్ది అనమాట. చూసారా, అలా అయిన తర్వాత మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. అది తిక్కుగా ఉంది కదా, ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకి దోశ షేప్లా వస్తుంది మంచిగా. తర్వాత పెనం పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకోండి. పెనం మీద వేసుకొని చక్కగా దాన్ని అద్దుకోవాలండి గరిటతో దోశని. తర్వాత దాని మీద కూడా కొంచెం ఆయిల్ వేసి ఒక 2 minutes అలా ఉంచితే చూడండి ఎంత పల్చగా వచ్చిందో. ఇలా పల్చగా కలుపుకుంటే మనకు తినడానికి బాగుంటుందన్నమాట rava dosa. మనకి టిఫిన్స్ లేనప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది దోశ పిండి. అలా కాకోకుండా ఇలా కూడా ఈజీగా చేసుకోవచ్చు అప్పుడప్పుడు. పిల్లలకు కూడా నచ్చుతుందనమాట. దీంతో పల్లీ చట్నీ, కారపొడి, అల్లం చట్నీ కాంబినేషను అలాంటివి చాలా బాగుంటాయండి. నేనైతే పల్లీ చట్నీ చేశాను అండ్ కారపొడి. యాక్చువల్గా అయితే టమాటా చట్నీ అయినా స్వీట్ది టమాటా పచ్చడి ఉంటుంది కదా, అది కూడా చాలా బాగుంటుందండి వీటికి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూసారా ఎర్రగా భలే కాలింది కదా దోశ. ఇంకంతే, మనం సర్వ్ చేసుకోవడమే. బ్యాక్ సైడ్ కూడా కొంచెం అలా ఎర్ర కాలాలండి, ఎందుకంటే రవ్వదు కదా అదండి. ఓకేనా, బాయ్, thank you.